నమస్తే, welcome to A R K T V. తెల్ల జుట్టు వృద్ధాప్యానికి పెద్ద సంకేతంగా పరిగణిస్తారు. ఇరవై ఐదు నుంచి ముప్పై సంవత్సరాల మధ్య తలపై తెల్ల జుట్టు వస్తే చాలా ఇబ్బందిగా ఉంటుంది. దీనివల్ల ఆత్మవిశ్వాసం దెబ్బతింటుంది. ఈ పరిస్థితిలో రోజు వారి అలవాట్లలో కొన్నింటిని మార్చుకోవాల్సి ఉంటుంది. అప్పుడే తెల్ల జుట్టు రాకుండా ఆపవచ్చు. అలాంటి కొన్ని అలవాట్ల గురించి ఈరోజు తెలుసుకుందాం. అయితే టెన్షన్ని వదిలేయండి. నేటి ఉరుకుల పరుగుల జీవితంలో ఒక వ్యక్తికి చాలా బాధ్యతలుంటాయి. వీటి కారణంగా టెన్షన్ పెరిగిపోతుంది. ఒత్తిడి వల్ల వెంట్రుకలు తెల్లబడతాయని అనేక పరిశోధనల్లో తెలుస్తోంది. అందువల్ల వీలైనంత వరకు మనసును ప్రశాంతంగా ఉంచుకోండి. దీనికోసం ధ్యానం సహాయం తీసుకోవచ్చు. అనారోగ్యకరమైన ఆహారం. మనలో చాలామంది ఆయిల్, జంక్ ఫుడ్ తినడానికి ఇష్టపడతారు. ఎందుకంటే ఇది చాలా రుచిగా ఉంటుంది. కానీ దీనివల్ల జుట్టుకి హాని కలుగుతోంది. చిన్న వయసులోనే తెల్ల జుట్టు రావడం మొదలవుతోంది. ఇక దీనికోసం ఆహారంలో protein, biotin, iron, omega three fatty acids, విటమిన్లు, జింకుతో కూడిన ఆహారాన్ని చేర్చుకోవాలి. ఎక్కువగా నిద్రపోండి. తక్కువ నిద్ర వల్ల శరీరంలోని అనేక భాగాలపై చెడు ప్రభావం ఉంటుంది. కానీ ఇది మన జుట్టును కూడా ప్రభావితం చేస్తోంది. ఆరోగ్యవంతమైన పెద్దలు రోజుకు ఏడు నుండి ఎనిమిది గంటల నిద్రపోవాలి. లేదంటే తెల్ల జుట్టు రాకుండా ఆపలేరు. నేచురల్ ఆయిల్స్తో మసాజ్. ఆయిల్ మన జుట్టుకు అంతర్గత పోషణతో పాటు బాహ్య పోషణ అందిస్తుంది. తెల్ల జుట్టు రాకుండా ఉండాలంటే నేచురల్ ఆయిల్స్తో తలకు మసాజ్ చేయాలి. దీనికోసం మీరు ఆలివ్ నూనె, ఆముదం నూనె, ఆవ నూనె, కొబ్బరి నూనెను ఉపయోగించవచ్చు. ఇక ధూమపానంని వదిలేయండి. చాలామంది యువకులు సిగరెట్, బీడీ, సిగార్, గంజాయి, హుక్కాకు అలవాటు పడుతున్నారు. కానీ అది మన జుట్టుపై చెడు ప్రభావాన్ని చూపుతుంది. కాబట్టి వీలైనంత త్వరగా స్మోకింగ్ అలవాటు మానేయండి.